నమస్తే Bose Kommuri. నిన్న ఐఏఎస్ ఐపీఎస్లకు సంబంధించినటువంటి సదస్సు జరిగింది. దీంట్లో నా Pawan Kalyan గారు పాల్గొన్నారు, అదేవిధంగా Chandrababu Naidu గారు పాల్గొన్నారు. బట్ మీరు ఒకటేదో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఓన్లీ రాజకీయాల్లోకి మనం వచ్చింది ఏదో అల్లాటప్ప కాదు, ఆషామాషిగా కాదు అని చెప్పడానికి Pawan Kalyan గారు మాట్లాడినటువంటి తీరే దీనికి నిదర్శనం. దాంట్లో ఏంటంటే ఆ వైజాగ్ లో భూ కబ్జాలకు సంబంధించినటువంటి విధానాలు జరుగుతున్నాయి, దాంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి, లా అండ్ ఆర్డర్ కరెక్ట్ గా లేదు అలాంటి విషయాల్లో, దాని వెనక నాయకులు ఉండి నడిపిస్తున్నారు. కాబట్టి ఇది చూసుకోవాలి, లా అండ్ ఆర్డర్ విషయంలో అందరూ కఠినంగా వ్యవహరించాలి, ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ అనేటువంటి విధంగా ఆయన చెప్పినటువంటి మాట వెంటనే Chandrababu Naidu గారు దాన్ని అందుకొని ఆ విషయంలో ఎవరు ఉపేక్షించొద్దు, కఠినమైనటువంటి చర్యలు తీసుకోండి అనేటువంటి విధంగా ఆయన కూడా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే గ్రౌండ్ లెవెల్లో జరిగేటువంటి ఈ అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేసేటువంటి ఇలాంటి దౌర్భాగ్యకరమైనటువంటి పనుల్ని మేము ఎంకరేజ్ చేయము, చేస్తే ఊరుకోను అని చెప్పి Chandrababu Naidu గారు Pawan Kalyan గారు చెప్తే Chandrababu Naidu గారు మీరు కఠినమైనటువంటి చర్యలు తీసుకోండి అనేటువంటి విధంగా, అంటే ఒక రకంగా చెప్పాలంటే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళే కదా అలా ప్రవర్తించేది, ప్రవర్తిస్తున్నారనేది ఒక లెక్క. అదే వైసీపీ పార్టీకి సంబంధించి అయితే ఈ పార్టీకి ఆ లెక్క వేరుగా ఉంటుంది. కానీ ఇది ఖచ్చితంగా అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే ఇలా ప్రవర్తిస్తున్నారు అనేటువంటి కోణంలో Pawan Kalyan గారు ప్రస్తావించడం, అది Chandrababu Naidu గారు ఉపేక్షించొద్దని ఆదేశాలు ఇవ్వటం, ఇవన్నీ జరిగాయి. బట్ నిజంగా జరిగితే బాగుండు, ఒక రకంగా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ కంట్రోల్కి రావాలి అంటే అది జరిగితే బాగుండు. ఇప్పుడు మామూలు Pawan Kalyan గారి బాధ్యత వరకు Pawan Kalyan గారు చెప్పేశారు, బాబు ఇలా జరుగుతోంది. ఇప్పుడు మామూలుగా హక్కులు అనేవి దాన్ని కంట్రోల్ చేసే బాధ్యత నాది కాదు కదా, మీకు చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది, ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది చెప్పేశాడు ఆయన, సందర్భాన్ని బట్టి చెప్పేశాడు. దాన్ని సరి చేసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా Chandrababu Naidu గారికి, లోకేష్ గారికి కంపల్సరీగా ఉంటుంది, హోమ్ మినిస్టర్ అనిత గారి మీద ఉంటుంది, ఐఏఎస్లు ఐపీఎస్ల మీద ఖచ్చితంగా ఉంటుంది. బట్ ఏమైతే చూడాలి.